ముస్లిం సోదరులకి, సోదరిమణులకి, తెలంగాణ రాష్ట్ర ముస్లిం సోదరి సోదరిమణులకి అందరికీ కూడా అడ్వాన్స్గా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో, సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో మా ఇంటి ఆధ్వర్యంలో మా క్యాంప్ ఆఫీస్ దగ్గర ఈరోజు మా కాన్స్టిట్యున్సీ ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా అంటే ఇందాక ఆ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు ముస్లింలకి చాలా పెద్దపీట వేయడం జరుగుతుంది. మైనార్టీ సభ్యులు బాగా అంటే హిందూ ముస్లిం అనే తేడా లేకుండా అందరం కలిసికట్టుగా ఉండాలనే ఒక పెద్ద ఆ, ఆశతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మేము కానీ, ప్రజలు, ఆ, హిందూ ప్రజలు కానీ, ముస్లిం సోదరులు కానీ అందరం కూడా కలిసి ఉండాలని కోరుకుంటూ ఇలాంటి రంజాన్ వేడుకలు ఇంకా బ్రహ్మాండంగా జరుపుకోవాలని మా తెలంగాణ రాష్ట్రం తరపున, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తరపున, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి తరపున ప్రతి ఒక్కరు కలిసి ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వాల నుంచి కూడా అందరం కలిసే ఉంటున్నాం. అన్ని ప్ర అన్ని ఇప్పటికీ కూడా అలానే కలిసి ఉండాలని సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.